వస్తుంది. హాయ్ hi friends. Hi hi friends. తిన్నారా ఫ్రెండ్స్? ఎవరైనా లైవ్లోకి రారి ఫ్రెండ్స్. మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్ అను. అన్నం తిన్నారా?
చిన్న.
హాయ్ ఫ్రెండ్స్ అను. లైక్ చేయండి ఫ్రెండ్స్ అను.
I like a
like.
Like
ఇట్లా లైక్.
like like.
ఇట్లా ఇట్లా పైకి. అబ్బా, thank you, ఒక లైక్ చేసిర్రు. ఇంకొక లైక్ చేయరి. హాయ్ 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 చెప్తుర్రు shiva నీకు అందరూ. హాయ్ చెప్పు, హాయ్ చెప్తారు.
Um, I
అట్లా అల్లరి చేయొద్దు. హాయ్ ఫ్రెండ్స్, అన్నం తిన్నరా?
తిన్నా.
హాయ్ ఫ్రెండ్స్, అన్నం తిన్నరా?
తిన్నా.
ఏం కర్రీ ఫ్రెండ్స్?
ఆ
ఇది
ఆ
ఏంటి? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
నాకు తేటి.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ baby, హాయ్ బాబాయ్. పిచ్చి పిచ్చి ఏదలా.
ఆ నోమి. మామ.
మామనా?
మమ్మీ. మామ.
హాయ్ మామలన్.
మామ. మామ.
హాయ్ మామాల్.
హాయ్ మామ.
హాయ్ అత్తల్.
హాయ్ అత్త.
ఇంకేమంటావు? హాయ్ పిన్నిల్.
హాయ్ పిల్లలు.
హాయ్ అన్నయ్యలు.
హాయ్ అన్న.
అన్నయ్యలు.
అన్నయ్యలు.
హాయ్ అక్కలు.
అబ్బబ్బ. Leo.
హాయ్ అక్కలు.
హాయ్ అక్క.
అన్నం తిన్నరా?
హ్యాపీ అబ్బా.
ఏం కూర?
ఏం కూర?
ఏం చేస్తురు?
ఏం చేద్దాం?
లైక్ చేయర్రి.
Like and subscribe.
Subscribe చేయర్రి.
Subscribe. Shelly.
Please.
Please. Like, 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 like. Shiva.
హాయ్ బాబు, బాగున్నావా అట. బాగున్నాను, బాగున్నాను, బాగున్నాను చెప్పాలరా. సూపర్ ఉన్నాను, బాగున్నా. హాయ్ చెప్పు.
బాగున్నాను.
అమ్మా అదే అబ్బాయి.
అయ్యో క్యూట్. ఇది ఎందుకు నీకు అవసరమా?
ఇది ఇది
నేను వేసుకున్నాను, నువ్వు వేసుకుంటున్నావా?
అప్పుచి అప్పుచి అప్పుచి.
అట్లా ఉంటుంది. కూర్చోవాలి. బ్యాడ్ అంటారు shiva బ్యాడ్.
అప్పుచి అప్పుచి అప్పుచి. చూనా చూనా.
మంచిగా కూర్చోవాలి. మంచిగా ఉందా?
చూనా.
మంచిగా ఉందా? ఏమ్రా డ్యాన్స్ చేయట, డ్యాన్స్ అడేస్తావు shiva? అవు ఈరోజు అట మనది ఏం కర్రీ చెప్పుదాం మాకు. ఈరోజు మాది తోటకూర, మీదేం కర్రీ? నువ్వు డ్యాన్స్ చేస్తావా? డ్యాన్స్ అంటే చేస్తావా? డ్యాన్స్ చేస్తావా? ఎట్లా చేస్తావు డ్యాన్స్? ఎట్లా
ఇది ఇది.
నాకు అనిపిస్తలేవు. గిట్రా గిట్రా, ఏ గిక్కడ నాకు అనిపిస్తలేవురా. చాలు చాలు. పాప పాప చిట్టి పాప. నువ్వు గర్లు బాయ్ shiva?
Papa.
పాప. ఛానళ్ళు నువ్వే నడిపి నడిపేటట్టున్నావట. ఛానల్ని నువ్వే నడిపేటట్టు ఉన్నావట. ఎవరు ఎవరు నడుపుతారు? బాగా చేసిందట.
Papa.
Thank you చెప్పు.
Thank you, Papa.
Thank you అనాలి.
Thank you.
కింద పడుతుంది.
Mama, this.
చాలుగా.
Yeah, yeah, yeah.
టాలెంట్ బాగుంది, మంచిగా చూసుకుంటే పెద్ద పొజిషన్కి పోతుందట. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. Like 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 like. చాలా పిల్లలే చూసా, ఈ పాపలో ఏదో తెలియని టాలెంట్ ఉంది. Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. తరుణ్ లవ్లీ గారు హాయ్ అండి. లైక్ చేయండి. హాయ్ అండి అజయ్ కుమార్ గారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. తిన్నా అండి, మీరు తిన్నారా?
싫다, 싫다. 어머, 어, 부시네, 부시네,
ఎందుకు నీకు ఇది?
Um, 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 Um,
ఇప్పుడు చెప్పు.
I like to best. I like to, I like to, I like to. T T T.
Um?
Fire.
ఆ?
Monkey, monkey days. Monkey days.
బ్యాడ్ shiva అంటారు. ఛీ, లే నువ్వులే. చూసింది ఏమన్నా ఉన్నదా?
Saturday. Nice Saturday.
ఎందుకు లైవ్లోకి వచ్చావు అక్క అసలు?
Nice.
లైవ్లో లైవ్లోకి వచ్చినా కానీ ఎవరు <laughs> రెస్పాండ్ అవ్వట్లేదు. ఏదో అట్లా కాసేపు ఉందామని వచ్చిన లైవ్లోకి.
इसको मम्मा इसको।
ఎవరైనా వస్తారేమో లైవ్లోకి అట్లా కాసేపు ఉందామని వచ్చినా కానీ ఎవరు రాలేదు. ఆపేద్దామని అనుకుంటున్నా ఇక. ఓకే ఎంజాయ్ అక్క అట. Thank you. ఏమైంది?
నడు పోతా పోతా పోతా.
పోతావా?
పోతా. చల్లి తీసుకో తీసుకో చల్లి తీసుకో.
Bye friends, bye.
Bye. Shiva Shiva పెట్టేవా? షీరా అమ్మ షీరా.
ఏం పెట్టాలి?